హలో అండి, నమస్తే అందరికీ. అసలే వర్షాకాలం, మీకు పుల్లగా తినాలి అని అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చింతచిగురు పప్పు మీకు ఒకవేళ టేస్ట్ అనేది రాకపోతే ఈ స్టైల్లో చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. చింతచిగురు పప్పు చేసుకోవడానికి ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. దాంట్లో రెండున్నర కప్పుల కందిపప్పును వేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ చేసుకుంటే తక్కువ వేసుకోండి. ఇది సుమారు రెండు వందల గ్రాములు ఉంటుంది. ఇప్పుడు పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేయండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక అరగంట తర్వాత పప్పు బాగా నాని ఉంటుంది. అప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు ఉడికించండి. పప్పు ఉడికే లోపల ఒక కప్పు చింతచిగురు తీసుకోండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి తీసుకొస్తాం కాబట్టి వాళ్ళు కింద ఎక్కడైనా పడేస్తారు, ఇసుక లాంటివి ఉంటాయి కాబట్టి. ఒక కప్పు అంటే నూట యాభై గ్రాములు చింతచిగురు తీసుకోండి. మీరు ఒకవేళ పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. పప్పు ఒక పొంగు వచ్చిన తర్వాత సన్నగా తరిగిన రెండు చిన్న ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత బాగా వాష్ చేసుకున్నటువంటి చింతచిగురును కూడా వేసుకుని
రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పది పన్నెండు విజిల్స్ వేయించుకోండి. ఒకవేళ వాటర్ అనేది తక్కువగా ఉంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి.
ఎక్కువ విజిల్స్ వేయించుకునేటప్పుడు వాటర్ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి, లేదంటే పప్పు మాడిపోతుంది. తక్కువ విజిల్స్ వేయించుకుంటే కనుక ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక ఐదారు విజిల్కి కొంచెం వాటర్ ఉంటే సరిపోతుంది. ఒక అరగంట తర్వాత విజిల్లో ఆవిరి మొత్తం పోయిన తర్వాత మ్యాషర్తో పప్పుని బాగా మ్యాష్ చేసుకోండి. బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత పప్పు మరీ ఫిట్గా అనిపిస్తే ఒక గ్లాసు మరుగుతున్న వాటర్ వేసుకోండి. చల్లని వాటర్ పోయకూడదు, వేడిగా ఉన్న వాటరే పోసుకోవాలి మీరు ఎప్పుడైనా పప్పులో వేసుకునేటప్పుడు.
చింతచిగురు పప్పు మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం జారుగా ఉంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఒక గ్లాసు హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఐదారు ఎండుమిర్చి తుంపలు, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి.
పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతచిగురు పప్పులో వేసుకుని బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతచిగురు పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో పప్పులో కొంచెం ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.